ఇది రెండోసారి ఈరోజు మీరు ఆపుతున్నారు రెండోసారి టైం సెకండ్ టైం ఆపుతున్నారు ముఖ్యమంత్రి గారు బండి హెన్సాలు ఆపారు సార్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు ఆర్డర్ ఇచ్చారు సార్ అవి నో లోకేష్ గారు బండి ఆపమని ఎవరు ఆర్డర్ ఇచ్చారు నాకు చెప్పండి కరెక్ట్ ముఖ్యమంత్రి గారు బండి మీరు ఎన్సాలు చెక్ చేశారు ఎమ్మెల్యే గారు బండి ఎన్ని చెక్ చేశారు ఎమ్మెల్సీ హనుమంతరావు గారు బండి ఎన్ని సార్ ఎన్నిసార్లు సార్ చెక్ చేశారు సూటిగా ప్రశ్నిస్తున్నారు సార్ ఇది ఈ రోజు ఇక్కడనే నేను రెండోసారి ఆపుతున్నారు ఎన్నో ఎన్నిసార్లు ఆపుతారు సార్ పది సార్లు అదే ప్రతిసారి వెళ్ళినప్పుడు నన్ను ఆపుతారు ఎమ్మెల్యే గారు నాపరు సారీ ఎంఎల్సి గారు నాపరు వైకాపా నాయకులు నాపరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆపుతారా ఇది హెరాస్మెంట్